ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మన్యంకొండ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు ప్రధాన ఘట్టమైనటువంటి మాఘశుద్ధ పౌర్ణమి రోజు రథోత్సవం జరుగుతుంది. దీనికి ఇప్పటికే వేలాది మంది భక్తులు ఈ రథోత్సవం తిలకించడానికి మొత్తం మొత్తం కొండ చర్యల మీద కూడా అన్ని అన్ని చోట్ల నుంచి వేయించేసి ఉన్నారు. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కొద్దిసేపట్లో రథోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా పోలీసు వారి సహకారంతో ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు సుమారుగా లక్ష మంది దర్శనం చేసుకోవడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయడం జరిగింది. మనకి ఐదో తేదీ వరకు, మన మార్చి ఐదో తేదీ వరకు నెల రోజుల పాటు జరుగుతాయండి. అంటే ప్రధానంగా ఇప్పుడు మనకి రథోత్సవంలోనే ఎక్కువ మంది వచ్చి హాజరవుతారు. తర్వాత ప్రతి శనివారం ఆదివారం కూడా ప్రతి వారాంతరం వారాంతం కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. ఈరోజు భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బస్సు సౌకర్యం, అలాగే అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్నో ఏళ్ల నాటి ఆరు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి మన్యంకొండ స్వామి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ మన్యంకొండలో వెలిసినటువంటి స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు తేరు జరగడం జరుగుతుంది. ఈరోజు ఈ ఈ మొన్న ఇరవై ఎనిమిది తారీఖు వెళ్ళి కోటకదిర గ్రామం నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినవి. ఈ రోజుకెళ్ళి శివరాత్రి వరకు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగి అన్ని రాష్ట్ర చుట్టుముట్టు రాష్ట్రాలకు వెళ్ళి జిల్లాలకు వెళ్ళి ఎంతో లక్షలాది మంది జనాలు అటెండ్ అయ్యి ఎంతో మంది భక్తులు ఈరోజు బ్రహ్మాండంగా ఉత్సవాలకు అటెండ్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే తేరు మైదానంలో ఎస్పీ గారు జిల్లా చెప్పండి పాల్గొనడం జరిగింది పాల్గొనడం జరిగింది.